నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని కండలేరు జలాశయం నుండి చెన్నైకు త్రాగునీటిని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేడు విడుదల చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
దీర్ఘాయుష్మాన్ భవ మనోభీష్టఫలసిద్ధిరస్తు తదాస్తు. భవం జగదంతాయ భవం కపిలాయ భవం గజగణకాయ భవం లంబోదరాయ భవం వికటాయ భవం విఘ్నరాజాయ భవం ధూమకేతురాయ
బాబానా ఆడ పెట్టుకో. వెనక్కి వస్తే రాదా?
వెనక ఇంత వెనక నుంచి
భవం
గుర్తు చూసుకున్నావా?
ఆడొస్తుంది.
గణాధ్యక్షాయ భవం బాలచంద్రాయ భవం వక్రతుండాయ భవం ఉత్పలకర్ణాయ భవం హేరంబాయ భవం సంతాయ విష్ణువల్లభాయ మా
పెట్టుకో. ఎవరిది రాకపోయా?
మీరు పెట్టి పెట్టేసి ఉంటారు ముందుగానే,
సర్వాయ మా
ఎందుకు మరి?
మంగళాసురాయ మగడోరాయ త్రిపురాంత సర్వదేవాన ధూపోయం ప్రదోమాగ్రాభ్యాం ఆచమనం సమర్పయామి నైవేద్యం ప్రతిగృహ్యతాం. యా ఫలే నిర్యాపరాయ పుష్పాయ బృహస్పతిసోత్సానోఫలోదకం
సార్ మేము తీస్తున్నాం కదా సార్. సార్ కొద్దిగా వెనక్కి రండి.
యా ఫలే నిర్యాపరాయ పుష్పాయ ఫలాదకం. యా ఫలే నిర్యాపరాయ పుష్పాయ భారతేకదే ఆయుష్ేజోధాది మంగళం కోసలే మానవ గుణాత్మనే చక్రవర్తి వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామ పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అఘోర ఘోరేభ్యో ఘోరేభ్యో సర్వతర సర్వేభ్యో నమస్తే. తత్ర ద్రవాయమష్టాపది నవపది బాహు సహస్రాక్షరా పరవేభ్యో మంగళం నమః. మహాదేవ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం. ఓం ప్రజాపతి పరిపాలయ శత సంవత్సరం దీర్ఘమయ శతమానం తథా వర్షేంద్రియ ఆయుష్యేవేంద్రియ మాధవం ధనం దేవం వందే గణనాయకం మహాగణ దేవతాభ్యో నమః. ఓం గణానాం ద్వా గణపతిం భవామహే కవే కవీనామపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణానాం బ్రహ్మణశ్రుతభగవాసిదాన సిద్ధే సాధు మహాగణ దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. గణే లక్ష్మీనారాయణ.
గేట్లు లేసేది సార్.
బస్ ఓకే ఓకే సార్.
Sir ఒక్కరో మీరు సార్ సార్ మళ్ళీ పెట్టండి సార్.
ఓకే సార్, అదిగో రన్ అవుతుంది సార్.
సార్ మీరు పక్కదండి సార్.
స్విచ్ నొక్క ఊరినే స్విచ్ మీద అటు పెట్టుకోండి సార్.
రన్ అవుతుంది, అవును సార్.
సార్ స్విచ్ మీద అంటా ఒకసారి.
ఆ సార్, ఆ పక్క వాటర్ వస్తుంది sir, water source sir.
Okay sir.
హృదయ సకల కళ్యాణమాద్యంత లాభశేషాం చేషాం పరాభ ఇందేవరశ్యామో దౌర్జనాథనాపదాపత్తారం దాతారం సరసంతాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోహం జగదంతై జగబలోక జగటికహారం పాదృశ.
వేదిక మీద నుండి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు మూడు దగ్గరల వెలుగోడు, బ్రహ్మంగారి మఠం, కండలేరు ఈ మూడు కూడా ఈ డ్రా డ్రాట్ ఏరియాని తెలుగుగంగ పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది. తొంభై ఆరు తొంభై ఏడులో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఎన్ని ప్రాంతాలకి త్రాగునీరు సాగునీరు రెండు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తొంభై ఆరు తొంభై ఏడులో ప్రారంభించాం. నూట పద్నాలుగు టీఎంసీ నీళ్ళని చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు మనం చెన్నై త్రాగునీటి కోసం ఈరోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈరోజు పన్నెండు వందల క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా రెండు వేల క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకటో తారీఖు నుంచి అన్ని చెరువులకి ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకి కండలేరు డ్యాంలో ముప్పై ఒకటి ఒకటి ఆరుకి ఆరు పాయింట్ ఆరు ముప్పై ఎనిమిది, తర్వాత సోమశిల డ్యామ్ సోమశిల నుంచి మనకి కండలేరుకి పది ఆరు పాయింట్ ఆరు ఒకటి మూడు వచ్చాయి. టోటల్గా పదిహేడు టీఎంసీ రావడం జరిగింది. అందులో ఒకటి పాయింట్ ఐదు నాలుగు వాడాం. పోతే బ్యాలెన్స్ పదహైదు టీఎంసీలు ఏడు వందల యాభై మూడు క్యూసెక్కులు ఈరోజు కండలేరు డ్యాంలో నిలవ ఉంది. సంవత్సరం నుంచి ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కులు వస్తున్నాయి. దాన్ని కూడా మరలా పెంచి పదకొండు వేలకు చేసే విధంగా ఒక రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. వీలైనంత వరకు త్వరలో ఈ కండలేరు డ్యామ్ని నింపేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని గతంలో కూడా మనం యాభై టీఎంసీ దాకా పెట్టాం. ఈ సంవత్సరం యాభై ఐదు యాభై ఆరు టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గర పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములు నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు సాగునీరు తాగునీరు సాగునీరు ఇవ్వాలనేదే మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకునేదానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ పరిస్థితులు లేవు. అందుకని ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వెళ్ళాం. మళ్ళా ఒకటో తారీఖు నుంచే మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.